చదువు ఒక్కటే మనిషి దిశ దశను మారుస్తుందని రాజగోపాల్పేట ఎస్ఐ వివేక్ అన్నారు. విద్యార్థులు సోషల్ మీడియా పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. మహిళల భద్రతకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, మహిళల భద్రత మా ముఖ్య బాధ్యత అని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, she team నిర్వహిస్తున్న విధులు, నూతన చట్టాల గురించి, అపరిచిత వ్యక్తుల యొక్క ఫోన్ కాల్స్ పై she team ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ వివేక్ మాట్లాడుతూ అపరిచితుల మాటలు నమ్మవద్దని, సోషల్ మీడియాకు ఎంత దూరంగా ఉంటే అంత భవిష్యత్తు మంచిగా ఉంటుందని చెప్పారు. చదువుకునే సమయంలో చెడు అలవాట్లకు బానిస కావద్దు అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి సారించాలని తెలిపారు. డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. అనంతరం నూతనంగా రాజగోపాల్పేట ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఎస్ఐ వివేక్ను పాఠశాల ఉపాధ్యాయుల బృందం శాలువాతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో సిద్దిపేట she team బృందం ఏఎస్ఐ కిషన్, మహిళా కానిస్టేబుల్ రజని, కానిస్టేబుళ్లు Lakshminarayana, Praveen, Lakshminarayana, school head master Ramaswamy, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.